హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు రేపటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. మనం చూస్తున్న విధంగానే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈరోజు వర్షాలు అనేవి విస్తరించడం జరుగుతుంది. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నిన్న మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు, మెరుపులు, పిడుగులతో వడగండ్ల వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మెదక్, నిర్మల్, వరంగల్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వడగండ్ల వర్షాలు కొన్ని చోట్ల, మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు అనేవి కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదవడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వర్షాలు అనేవి విస్తరిస్తున్నాయి. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో, అలాగే రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి క్లియర్గా చూద్దాం. కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, పల్నాడు, ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం, అలాగే ఆకువీడు, నర్సాపురం, భీమవరం, తణుకు, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస, అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మెదక్. నిన్న తెలంగాణ రాష్ట్రంలో కొన్ని భాగాలకు వర్షాలు అనేవి పరిమితమయ్యాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక భాగాల్లో వర్షాలు అనేవి విస్తరించడం జరుగుతుంది. అలాగే మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈరోజు వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉరుములు, మెరుపులతో, పిడుగులతో నమోదయ్యే అవకాశం ఈరోజు వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసిన విధంగా మనకి తెలంగాణ రాష్ట్రంలో మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత నమోదైంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి అకాల వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో వడగండ్ల వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియోలో కూడా ఉరుముల వాటిలో వర్షపాతం అయితే నమోదైనది. కాబట్టి మనం చెప్పిన విధంగానే మన యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది ఖచ్చితంగా అందించండి. ఎందుకంటే మన ఛానల్లో లైవ్ అనేది అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దత్తాంశ ప్రకారంగా మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. కాబట్టి రైతులు, ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే రేపు కూడా మనకి రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉంటుంది. మరలా రేపు మధ్యాహ్నం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి ఈ జిల్లాల్లోనే వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. రైతులు, ప్రజలు తమ పండించిన పంటను జాగ్రత్త పరచుకోవాల్సిందిగా కోరుచున్నాను. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది అధికంగా ఉంటుంది. ఏముందిలే వాతావరణం పొడిగానే ఉందిలే అని అనుకోవద్దు. కానీ అది అకస్మాత్తుగా వితౌట్ సెకండ్లో మనకి వాతావరణంలో మార్పులు అనేది 100% అయితే కనిపించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి మనకి అకాల వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్చి 22, 23, 24 తేదీల్లో మనకి అకాల వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి మార్చి 25కి వచ్చేసరికి అకాల వర్షాలను తగ్గుముఖం పట్టి చల్లాచెదురుగా అక్కడక్కడ మాత్రమే, చాలా తక్కువ చోట్ల మాత్రమే పరిమితం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి మార్చి 26 నుంచి మనకి ఎండల తీవ్రత అనేది ఇంకాస్త పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. 35 నుంచి 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో 42 నుంచి 46 డిగ్రీలకు చేరే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి వడగాళ్ళు వీచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి మార్చి 27 నుంచి ఎండల తీవ్రత అనేది అధికంగా ఉంటుంది. దాంతోపాటు వడగాళ్ళు కూడా వీచే అవకాశాలు అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఎండల తీవ్రత అనేది ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అకాల వర్షాలతో పాటు మనకి ఎండల తీవ్రత అనేది రానున్న రోజుల్లో కాస్త పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.